అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. ఇవాళ ఉదయమే మెలకువ రావడంతో కాసేపు వాకింగ్కి వెళ్దామని పట్టణంలోని కళాశాల గ్రౌండ్కు రావడం జరిగింది. ఇవాళ హైదరాబాదు, బెంగుళూరు, కర్నూలు, హైదరాబాదు, బెంగుళూరు వంటి నగరాలకే కాక కర్నూలు, నంద్యాల వంటి ప్రాంతాల్లోనే కాక రెవెన్యూ సబ్ డివిజన్ కేంద్రం, నియోజకవర్గ కేంద్రమైన బనగానపల్లి పట్టణాల్లో కూడా అవేర్నెస్, వ్యక్తి శారీరక ఆరోగ్యంపై అవేర్నెస్ బాగా పెరిగిపోయింది. ప్రతి ఒక్కరు కూడా శారీరక ఆరోగ్యంలో భాగంగా ఉదయాన్నే లేచి నడకకు బాగా ప్రాధాన్యం ఇస్తున్నారు. బనగానపల్లి పట్టణంలోని కళాశాల గ్రౌండులో ఉదయం 5 గంటల ప్రాంతం నుంచే ఎవరి వెసులుబాటును బట్టి వాళ్ళు శారీరక ఆరోగ్యానికి సంబంధించి వాకింగ్ చేయడాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. కొంతమంది వాకింగ్ చేస్తే కొంతమంది ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా ప్రాధాన్యం ఇస్తున్నారు. ఇంకా ఇప్పటికీ కూడా శారీరక ఆరోగ్యాన్ని గురించి పెద్దగా ప్రాధాన్యం ఇవ్వని వారు ఉంటే వారు కూడా ఈ విధంగా శారీరక ఆరోగ్యానికి ప్రాధాన్యం ఇవ్వాలి. ఎందుకంటే మనం ఆర్థికంగా ఎంత ముందుకు వెళ్ళినా కూడా వ్యక్తికి ఆర్థిక పురోభివృద్ధితో పాటు శారీరక ఆరోగ్యం పట్ల కూడా స్పృహ అనేది అవసరం. ఈ నేపథ్యంలోనే వ్యక్తిగత అలవాట్లు కూడా ఈ మధ్య చాలామంది మార్చుకుంటున్నారు. చాలామంది మాంసాహారాన్ని కూడా వినియోగం తగ్గిస్తున్నారు. కొంతమంది పూర్తిగా కళ్ళెం వేస్తున్నారు. చూస్తున్నారు కదా వీడియోలో వాకింగ్ ఎలా చేస్తున్నారో, ఎంత క్రమశిక్షణగా వయసుతో సంబంధం లేకుండా యువకుల నుంచి 60 సంవత్సరాల వరకు వయసున్నవారు కూడా వాకింగ్ చేయడం ఇది చాలా మంచి పరిణామం. వ్యక్తి శారీరక ఆరోగ్యం పట్ల తీసుకుంటున్న మంచి జాగ్రత్తల్లో ప్రాధాన్యమైనది.
ఈ వీడియోను చూస్తున్న వారు, ఇక్కడ మనకు పట్టణంలో వాకింగ్కు కూడా మంచి అవకాశం ఉంది. కళాశాల గ్రౌండ్ ఇది. ఇక్కడ వాకింగ్ చేయడం వల్ల ఇంకొక ఉపయోగం ఏమంటే, వాహనాల రాకపోకలు అంతగా ఉండవు కాబట్టి దుమ్ము ధూళి వంటి సమస్య కూడా ఉండదు. ఉదయాన్నే వాకింగ్ వల్ల శారీరక ఆరోగ్యంలో భాగంగా స్వచ్ఛమైన గాలి కూడా ఇక్కడ పీలుస్తూ మనం వాకింగ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ దైనందిన జీవితంలో వాకింగ్కి ప్రాధాన్యం ఇవ్వండి. ఒకవేళ ప్రతిరోజు కాకుండా కనీసం వారములో ఒక 3 రోజులైనా శారీరక ఆరోగ్యం నేపథ్యంలో భాగంగా వాకింగ్ చేయడం వల్ల శారీరక ఆరోగ్యమే కాక ఉదయాన్నే ప్రశాంత వాతావరణం మనకు మానసిక ప్రశాంతతలో కూడా బాగా ఉపకరిస్తుంది. Peace of mind, mind peace అవుతుంది. నేను కూడా ప్రస్తుతం ఇవాళ నుంచి ఖచ్చితంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన నేపథ్యంలో శ్రద్ధ వహించాల్సిన మేరకు ప్రతిరోజు కూడా వాకింగ్కు రావాలన్న నిర్ణయానికి వచ్చాను. ఖచ్చితంగా అమలు చేస్తాను. మన మైండ్ ఎలా ఉంటుందంటే, మంచి మంచి పనులకు సంబంధించి ఉపక్రమిస్తే అది రెగ్యులర్గా చేయాలంటే కొంత ఇబ్బంది. అయితే మనము సంకల్పం బలంగా ఉంటే చేయడానికి ఇబ్బంది ఏమి రాదు. సో ఫ్రెండ్స్, మీరు కూడా చూశారు కదా కళాశాల గ్రౌండ్, ఇది కళాశాల గ్రౌండ్ బస్టాండ్కి వెళ్ళే రహదారిలో ఎంత బాగా ఉందో, ఎంత ప్రశాంతంగా ఉందో. ఇంత ప్రశాంత వాతావరణంలో స్వచ్ఛమైన గాలి మధ్య వాకింగ్ చేయడం ప్రతి ఒక్కరికి కూడా బహుళ ప్రయోజనకారి. సో ఫ్రెండ్స్, ఈ రోజు నుంచే ఎటువంటి వాయిదా వేయకుండా ప్రతిరోజు తప్పక వాకింగ్ చేయండి. మీ జర్నలిస్ట్ మదన్ మోహన్, నమస్తే. అలాగే మన ఛానల్కు సబ్స్క్రైబర్కు సంబంధించి ఇక కేవలం ఒక 70 మంది పూర్తయితే 6000 అవుతుంది. తప్పక మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన మరో నలుగురి చేత సబ్స్క్రైబ్ చేయించండి.